హైదరాబాదులోని శిల్పారామం ఒక ప్రసిద్ధి కళల మరియు హస్తకళల గ్రామం. ఇది నగరంలోని మధురవాడ ప్రాంతంలో ఉంది. ఇది 1992లో స్థాపించబడింది మరియు భారతదేశంలోని వివిధ ప్రాంతాల హస్తకళలు, శిల్పాలు మరియు సాంప్రదాయ కళలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో ప్రధాన ఆకర్షణలు: 1. హస్తకళల ప్రదర్శనలు. శిల్పారామంలో దేశవ్యాప్తంగా ఉన్న కళాకారులు వారి చేతి పనులను ప్రదర్శించి అమ్ముతారు. వీటిలో హస్తకళలు, నేసి వస్త్రాలు, చెక్క వస్తువులు, పుట్టిన గులాబీ పూల అలంకారాలు మరియు ఇతర శిల్పాలు ఉంటాయి.
మంచికి మేలు. మంచు కాలం, మంచు కాలం. ఉదయం 6 గంటలకు పోయి 12 గంటలకు మూసుకోవాలి కదా.
రెండవది సాంస్కృతిక ఈవెంట్లు.
తిరుపతి మైదాకేది.
శిల్పారామంలో తరచూ నాట్య ప్రదర్శనలు, సంగీత ప్రదర్శనలు మరియు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
18 గంటలు ఏది 12కి అయిపోవాలి కదా.
ఇది భారతదేశ సాంప్రదాయ కళలను మంచి వేదిక.
కాదా? అప్పుడు ఎట్ట అవుద్ది? అప్పుడు 12 గంటలకు 6 గంటలకి వస్తే 12 గంటలకు క్లోజ్ అవ్వాలి కదా.
వృక్షం మరియు ప్రకృతి అందాలు.
అప్పుడు 8 గంటలంటే 1 గంట కదా.
శిల్పారామం ఒక సహజ సిద్ధమైన అందమైన ప్రదేశంగా ఉంటుంది. ఇది ప్రకృతి ప్రియులకు, పచ్చదనం మధ్య
ఏం లే, మామూలు ఏ రోజు అదే.
తిప్పుకోవాలనుకునే వారికి మంచి ప్రదేశం.
కల్కి సినిమా చూసిల్లా నువ్వా?
ఇక నాలుగవది స్మారక శిల్పాలు.
ఏంది దాని సారాంశం చెప్పు.
శిల్పారామంలో వివిధ ప్రాంతాల సాంప్రదాయ శిల్పాలను ప్రదర్శించే శిల్పాలు ఉండవచ్చు.
6000 సంవత్సరాలు, 6000 కోట్లు కాదులే, 6000 సంవత్సరాల 6000 సంవత్సరాలు దాటంగానే
ఇందులో ప్రవేశించడానికి ప్రవేశ ఫీజు ప్రతి వ్యక్తికి చిన్న మొత్తంలో ప్రవేశ రుసుము ఉంటుంది. పిల్లల కోసం తక్కువ ఛార్జీ ఉంటుంది.
ప్రపంచం వచ్చినప్పుడు ఫస్ట్ నగరం కాశీ.
ఈ శిల్పారామం తెరిచి ఉండే సమయాలు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
కుదిరాయి, ఆడ కుదిరాయి, నిప్పులు ఉన్నాయి, నిప్పులు ఉన్నాయి, నిప్పులు లేకుండా ఇండియాకి నిప్పులు చైనా వాడు వచ్చి గందరగోళం చేస్తున్నాడు, వాడు ఆధీనంలో పెడుతున్నాడు.
ఈ శిల్పారామానికి ఎలా చేరుకోవాలి అనే విషయంలో శిల్పారామం హైటెక్ సిటీకి దగ్గరగా ఉంటుంది.
వాడు వచ్చి 14 140 రోజుల 150 రోజులు గర్భంలో కూర్చుంటే ఆయన దేవుడు దేవుడు.
ఇది మెట్రో లేదా బస్సు లేదా క్యాబ్లు ద్వారా సులభంగా చేరుకోగల ప్రాంతం. శిల్పారామం సందర్శకులకు కేవలం కొనుగోలుకు ప్రదేశం మాత్రమే కాదు, భారతీయ కళలు, సాంప్రదాయాలకు సంబంధించిన ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంటుంది.
దంపతులకే పుట్టదంటారా?
ఇదంతా కల్పిత విద్యను యాంత్రికంగా చేసిన
హస్తకళల ప్రదర్శనలు: శిల్పారామం అనేక
అనే చెప్తుండేది
గర్భంలో
కళాకారుల చేతి నిండా చేసిన
ఏంటంటే కన్య పిల్లకి
ఆ,
వస్తువుల ప్రదర్శనకు ఒక వేదికగా నిలుస్తుంది.
ఒకవేళ సంప్రదాయాన్ని ఆయన కలికి ఆయన
ఆ,
వీటిల్లో
ఆ.
కన్యకి పుడతాడంట.
చెక్క పని
కానీ అట్లాగా అట్లాగా యంత్రంలాగా అట్లా కాదు
లేదు, కన్యకి పుడతాడంట,
ఒకటి, మట్టి
అంటున్నాడు అని చెప్తున్నారు.
పుడతాడంట.
శిల్పాలు,
కలిపురుషుడు పుట్టిన తర్వాత కలికి పుడతాడు.
జారీ పనులతో చేసిన చీరలు,
రాదు. కలియుగం అంతా కలిపురుషుడిదే జరిగేది.
మేటి సాంప్రదాయ
ఇంకా ప్రళయం వస్తుంది.
ఇంకా
వస్త్రాలు,
బీభత్సం.
ముందు ఇంకా ఒకరికొకరు
బొమ్మలు,
అసలు ఈ మాటలకు
దెబ్బలాడుకోకుండా
నృత్య శిల్పాలు
చెప్పడానికి లేదు బీభత్సం
అసలు ఇంకా బాబా అయిపోతుంది.
వంటి అనేక ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయి.
అందరు ఇప్పటికే వచ్చేసింది.
సాంస్కృతిక కార్యక్రమాలు: శిల్పారామంలో దేశవ్యాప్తంగా కళాకారుల ప్రదర్శనలతో పాటు సంగీత, నృత్య కార్యక్రమాలు,
చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళు జరుగుతుంది. చాలా ఉన్నాయి. ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు
ఎక్కడో ఇక్కడో అక్కడో కూడా దినచర్య అయిపోతుందిరా, దినచర్య అయిపోద్ది.
ఫోల్క్ ఫెస్టివల్స్ నిర్వహిస్తారు. శిల్పాలు మరియు ప్రకృతి అందాలు: వీటిల్లో శిల్పారామం ఒక ప్రకృతి ప్రదేశంలో నిర్మించబడి ఉంటుంది.
ఎవరికి అందిన వాళ్ళు ఫలానా ఆడపిల్ల కావాలి, మగపిల్లడు అమ్మేయడం, పొట్టేళ్ళు అమ్మినట్టు,
ఉంది కదా.
ఇది పచ్చదనంతో నిండిన ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుంది.
పొట్టేళ్ళు అమ్మినట్టు అమ్మేయడమే. ఎంత
ఎన్ని శతాబ్దాలు మారాలి.
ఇక్కడ ఉన్న శిల్పాలు
2385, ఇంకా వాళ్ళ 3600
అప్పటికి అయిపోదంట
పెద్ద మట్టితో చేసిన హస్తకళ ప్రదర్శనలు
సంవత్సరాలు, 3600 సంవత్సరాలు
ఆయన
సందర్శకులను ఆకట్టుకుంటుంటాయి.
బీభత్సం ఎక్కువ వద్ది. అప్పుడు ఈయన పుడతాడు.
ఇక నాలుగవది తేవలి
పుడతాడంట.
ఎలా
వస్త్రకళ ఉత్సవాలు.
అశ్వత్థామ ఆయన శాపం అదే
శిల్పారామం ఉత్సవాల సమయంలో మరింత ప్రత్యేకంగా మారుతుంది.
కాకులు ఇద్దరు అశ్వత్థామ
కృష్ణుడు విషయం చెప్పట్లే బాబా, కదా.
ప్రతి సంవత్సరం వివిధ సందర్భాల్లో ప్రత్యేకంగా హస్తకళ ఉత్సవాలు నిర్వహిస్తారు.
ఆయన శాపం అవతారం నువ్వు పాపం నువ్వు బయట అప్పుడు నీకు ఆ పాప విమోచనం జరగద్దు అని కృష్ణుడు శాపం.
కలికి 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 కలిపురుషుడు విభత్సం
శిల్పారామం ప్రత్యేకత ఇది
అంటే
చేసేవాడురా.
కేవలం షాపింగ్ లేదా హస్తకళల ప్రదేశం మాత్రమే కాదు,
ఈయన్నే వీరభద్రుడు కలికి అవతారం.
గర్భంలో పడిన తర్వాత ఆమెను చంపేయాలని చూస్తారు.
మన భారతీయ సాంప్రదాయాలకు
అప్పుడు
ఆ రాత్రి నీ వల్లనే నువ్వు ఆ కంట్రోల్ చేస్తూ నాకు రక్ష.
గౌరవపదమైన ఒక చిహ్నం. ఇది హస్తకళలు, కళలతో పాటు మన సంస్కృతిని అందించడానికి ఒక ఉత్తమ ప్రదేశం.
శాపం విముక్తి జరగద్దు నీకు అని కృష్ణుడు శాపం ఇచ్చున్నాడు.
మట్టి శిల్పాల ప్రత్యేకతలు:
లేడంట అసలు దాంట్లో.
అని చెప్పి
డిజైన్లు, దేవతా విగ్రహాలు,
ఉంటున్నారు ఆ స్టోరీని అంతే. బేస్ చేసుకుని ఆ దాన్ని
ఒకరు వేస్తాడు.
గణపతి, లక్ష్మి, శివ, కృష్ణ తదితరుల
అంతే.
అసలు
ఇట్లాగా
దేవతా విగ్రహాలు,
చంపాల అనేది మహానగరం అంటది.
చంపలో అవునంట, చంబల ఉందంట.
పౌరాణిక పాత్రలు మరియు కథలను ప్రతిబింబించే శిల్పాలు,
అది ఊరు చంపాలలో మహానగరం, అది ఆడ ఉండేవాళ్ళంతా ఆనందంగా ఏడు అట్ట కాకుండా ఆడగూడి ఏడు తగ్గిస్తే సరిపోదు.
పశు పక్షులు మొదలైనటువంటి జంతువుల శిల్పాలు,
హ్యాపీగా ఆడ హ్యాపీ అంటారు.
సాధారణ దైనందిన జీవితాన్ని ప్రతిబింబించే గ్రామీణ దృశ్యాలు.
నిజమే.
కానీ ఈయన తీసిన స్టోరీ కరెక్ట్ కాదు.
ఎవరు
ఇకపోతే సమకాలీన డిజైన్లు, సాంప్రదాయ శిల్పాలతో పాటు ఆధునికత
అంటే స్టోరీలన్నీ కూడా అప్పట్లో తీసిన స్టోరీ
డిజైన్లు కూడా ఇక్కడ లభిస్తాయి. ఇవి
కూడా తప్పులు ఉన్నాయని చెప్తలా. రామాయణంలో తీసిన మహాభారతం
ఇంటీరియర్ డెకరేషన్ కోసం అనువుగా ఉంటాయి.
తప్పులు ఉంటాయి.
ఇచ్చి పెట్టారు స్టోరీ
ఇకపోతే నైపుణ్యం,
మనకు నచ్చినట్టుగా మనం
ఇది.
ప్రతి శిల్పం
జాలీగా
ఆ
అత్యంత శ్రద్ధతో
జాలీగా తీసుకున్నారు.
తీశారు కానీ
చేతితో తయారు చేయబడింది.
వాస్తవంగా మహాభారతం బుక్కులో ఉండేది
ఏం లేదు
శిల్పకారులు మట్టిని పక్కా పద్ధతితో మలిచి దాన్ని ఎండబెట్టి బలమైన శిల్పాలుగా తయారు చేస్తారు.
కాదు. ద్రౌపది కర్ణుడు అనుకున్నాను.
కర్ణుడు అంట, కర్ణుడు వల్లేనంట
ఓ కాకోలకి చీర
ఇక అనుకూలతలు:
వీళ్ళే
ఇప్పురా
ఇంటిని అలంకరించుకోవడానికి లేదా స్మారక చిహ్నాలుగా వీటిని కొనుగోలు చేసుకోవచ్చు.
దానకర్ణుడు బాలకర్ణుడు
చేశారు అని చెప్తాను.
చెప్పాడు.
ఇవి ప్రకృతికి అనుకూలమైనవి మరియు దినచర్యలో ఉపయోగించబడినటువంటి డిజైన్లకు తయారు చేయబడతాయి.
కూడా చూపించి మరి వేసి చెప్తాడు నండూరి శ్రీనివాసులు
అసలు మన
ఇక పౌరాణిక మరియు సాంస్కృతిక
అసలు రావడానికి కర్ణుడు వచ్చినట్టు
అవునంట.
ప్రాముఖ్యత:
కర్ణుడు వల్లనే యుద్ధం వచ్చింది, లేక రాదు.
చాలా శిల్పాలు భారతీయ పురాణాలను,
భూమి ఇట్లా రాంగేనంట,
రాంగే హీరోని చేశాడు.
సాంప్రదాయిక చరిత్రను
కర్ణుడు వచ్చిన తర్వాతనే దుర్యోధనుడు
ప్రతిబింబిస్తాయి. వీటి ద్వారా భారతీయ సాంప్రదాయ కళలకు ప్రాచుర్యం పెరుగుతూ ఉంటుంది.
వాడు కూడా వాడు చచ్చిపోగానే వీడు పోయి
ఇక మట్టి శిల్పాలను ఎందుకు ప్రత్యేకంగా భావిస్తారు అనే విషయం తెలుసుకోవాలనుకుంటే,
వాడు పోతే వీడు
అదే అట్లాగా అంతా
అన్ని
ఇవి పర్యావరణానికి హాని
కల్పిత.
నేను ముందు మొన్న ఏమనుకున్నానంటే కాలభైరవుడు కాశీ కాపాడుతున్నాడు, ఆయన కావాలనుకున్నా.
చేయకుండా సహజ వనరులను ఉపయోగించి రూపొందించబడతాయి.
తీరా చూడబోతే
కాలభైరవుడు
సాంప్రదాయ కళాకారుల నైపుణ్యం శిల్పాలు
కాలభైరవుడు
కాపాడుతుంది.
చరిత్రను,
కాశీని కాపాడుతున్నాడు కానీ శివుడు అంశ ఆయన, శివుడు అంశ కాలభైరవుడు
అవును
జ్ఞాపకాలను మరియు
ఆయన కాశీని కాపాడు అంటే అక్కడ
కదా
సృజనాత్మకతను
ఇది.
కదా అనుకున్నా నేను.
మిళితం చేస్తాయి.
ముందు కాలభైరవ కాలభైరవ అంటే అనుకున్నా నేను, భైరవ భైరవ అంటే.
గణనీయమైన శ్రద్ధ:
తీరా చూడకపోతే కర్ణుడు కాడికి వచ్చింది స్టోరీ.
ఒక్కో శిల్పం చేయడానికి
లాస్ట్కి వచ్చే లోపల
అవును, నేను
సమయం మరియు శ్రద్ధ అవసరం.
అంటే కాలభైరవుడు కాపాడుతున్నాడు,
కాశీని కాపాడుతున్నాడు,
ప్రదర్శనలు మరియు అమ్మకాలు:
కాశీ నుంచి ఉన్నాడు
కాశీలోనే ఉండేది అని.
శిల్పారామంలో ప్రత్యేకంగా మట్టి శిల్పాలు ప్రదర్శనలు ఉంటాయి.
ఆఖరికి కర్ణుడు అని అయిపోయాడు.
కర్ణుడు అని చెప్పి
మీరు ఇక్కడ పండుగల సమయాల్లో ఈ శిల్పాలను కొనుగోలు చేయడానికి మంచి అవకాశాన్ని పొందవచ్చు.
ఏం చేస్తున్నా ఏం చెప్తున్నా, మనది మనమేంది కర్ణుడు
మట్టి శిల్పాలను కొనుగోలు చేయడం ద్వారా
ఆయన చచ్చిపోయాడు.
అదే
1.
ఆయన
మీరు భారతదేశ హస్తకళను ప్రోత్సహించగలుగుతారు.
ఎవరు
2.
ఈయన చెప్పింది మటుకు కరెక్ట్గానే చెప్పారు.
దాన్ని బట్టి చేస్తున్నారు.
సాంప్రదాయ కళాకారుల జీవనోపాధికి సహకరిస్తారు.
గురించి కానీ మహాభారతం గురించి కానీ కొన్ని చెప్పారు.
3. ఇళ్లను అందంగా అలంకరించేందుకు అద్భుతమైన వస్తువులను పొందవచ్చు.
ఇంకా కూడా చెప్పడం స్టార్ట్ చేశారంట సినిమా తీసినాక.
శిల్పారామంలో మట్టి శిల్పాలను సందర్శించడం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనువుగా అవుతుంది.
స్టార్ట్ చేశారు. కాకపోతే అది మేలే, కానీ తీయడం మటుకు అదంతా రాంగు.
ఇక శిల్పారామంలో మేటి
రాంగు అసలు.
వ్యూహాలు ఏంటవి
అది అంతే.
సాంప్రదాయ వస్త్రాలు అనేవి భారతదేశ సాంప్రదాయ వస్త్ర పద్ధతుల్లోని నైపుణ్యాన్ని, చరిత్రను మరియు
తుపాకులు కాల్చుకోవచ్చు,
అవును.
సౌందర్యాన్ని ప్రతిబింబిస్తాయి.
కొట్టుకోవచ్చు, పెరగద్ది నిజమే, లేటెస్ట్ పైకి పోతుంది, ఇటు రావడం.
ఇవి ప్రత్యేకంగా చేతితో చేసిన వృత్తిపరమైన నైపుణ్యంతో తయారు చేస్తారు. ఈ వస్త్రాలు
పిల్లకాయలు చూస్తారు కదా.
ఇద్దరు దర్శకులు
భారతీయ సాంస్కృతికలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి.
రాంగోపాల్ డైలాగ్ రాజమౌళి చూపిస్తాడు. ఏం సంగతి, భలే మాటలు నవ్వుతున్నా
మేటి సాంప్రదాయ వస్త్రాలు ప్రత్యేకతలు:
తీసుకో.
1.
కొత్త తెచ్చారు.
చేతితో చేసిన చీరలు. కంచీపురం చీరలు, బెనారస్ చీరలు, గద్వాల్ చీరలు ఇతర ప్రాచుర్యం పొందినవి.
6 బ్యాగులు తెచ్చుకుంది.
ఈ చీరలు సిల్క్ మరియు కాటన్ కలయికతో రూపొందించబడి అద్భుతమైన డిజైన్లు కలిగి ఉన్నాయి.
నేను ఇంతకుముందు తెస్తున్నా. అంటే అమ్మాయి ఓ అమ్మాయి, నీకు కావాలి కదా, నీకు
ఇక్కడ లభించే ప్రత్యేక వస్త్రాలు పోచంపల్లి ఇక్కత్.
కావాలి కదా, నీకు కావాలి కదా.
తెలంగాణకు ప్రత్యేకమైన ఈ చీరలు రంగుల మేళవింపు మరియు శ్రద్ధగా మడిచి డిజైన్ చేసిన నమూనాలతో ప్రసిద్ధి చెందాయి.
నేను తెచ్చుకున్నాలే.
గద్వాల్ సిల్క్ చీరలు స్వచ్ఛమైన సిల్కుతో తయారు చేసిన ఈ చీరలు తెంతా జరీ డిజైన్తో ఎంతో ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటాయి.
నీకు చట్నీలు మసాలా కావాలా? చాకు ఇది
నారాయణపేట చీరలు తేలికపాటి కాటన్ లేదా సిల్క్ మిశ్రమంతో చేసిన ఈ చీరలు రోజువారీ మరియు పండుగల సందర్భాల్లో అనుకూలంగా ఉంటాయి.
నన్ను పెడతా వాయిస్ వీడియోకి వాయిస్ వాయిస్.
ఆయన వీడియో తీసుకుంటున్నాడు.
ధర్మవరం చీరలు, ధర్మవరం చీరలు
భలే.
దీర్ఘకాలిక శ్రద్ధతో చేసిన సిల్క్ చీరలు. వీటి పట్టు నాణ్యతకు మంచి పేరు ఉంది. చేతితో తయారు చేసిన డ్రెస్ మెటీరియల్స్, సాంప్రదాయ ముద్రణ పద్ధతులు.
Batik, block prints, tie and డైతో చేసినటువంటి సాంప్రదాయ ముద్రణం పద్ధతులు, పంచెలు, కుర్తీలు మరియు డిజైన్ డ్రెస్సుల ముడి వస్త్రాలు. ఇక రంగుల మేళవింపు. వీటిలో ఉపయోగించిన రంగులు సాధారణంగా సహజ సిద్ధమైనవి మరియు
కాలడం లే.
చిరకాలం నిలిచి ఉంటాయి.
అవి రెండు ఉన్నాయి.
ప్రతి వృక్షం,
నేను పారేసేసి.
ప్రతి వస్త్రం ప్రత్యేకమైన డిజైన్ మరియు రంగులతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక హస్తకళ డిజైన్లు, చేతితో వడివడిగా చేసిన ఎంబ్రాయిడర్లు, చికన్ కారీ కుట్టు పనులు, పచ్చని మరియు చక్కని నమూనాలతో కుట్టిన డిజైన్లు. మేటి సాంప్రదాయ వస్త్రాల ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత. వాస్తవికత: ఈ వస్త్రాలు పూర్తి చేతి పనితో రూపొందించబడతాయి కనుక ప్రతిదీ ప్రత్యేకమైనవి. సాంప్రదాయక సాంస్కృతిక సంపద, భారతదేశ సాంప్రదాయాల అద్భుతమైన ప్రతిఫలం నిలిచాయి. ప్రదర్శనలు మరియు అమ్మకాలు: శిల్పారామం పండుగ సీజన్లో ప్రత్యేకంగా నిర్వహించే హస్తకళల ఉత్సవాల్లో ఈ వస్త్రాలను ప్రదర్శిస్తారు. మీరు ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి వస్త్రం నాణ్యతతో పాటు ఒక ఆభరణంగా నిలుస్తుంది. ధరలు సాధారణంగా డిజైన్, వస్త్రం నాణ్యత మరియు నేసిన విధానాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మేటి సాంప్రదాయ వస్త్రాలు కొనుగోలు చేయడం ద్వారా భారతీయ హస్తకళను ప్రోత్సహించడం, స్థానిక కళాకారుల జీవనోపాధికి సహాయపడడం, ప్రకృతికి అనుకూలమైన మానవత్వంతో నిండిన వస్త్రాలను పొందడం. శిల్పారామంలో మీ సాంప్రదాయ వస్త్రాల అన్వేషణ నిజంగా గొప్ప అనుభవంగా మారుతుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ కూడా పెట్టండి. ఓకేనండి, బై, ఉంటాను.